హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నా. ఈరోజు తమ్ముని చూడగానే మీకు అర్థమైపోయింది రాజకుమారి ఈరోజు కార బూంది చేయబోతుందని చెప్పేసి. కార బూంది ఎందుకు చేస్తున్నాం అంటే మన హోటలే ప్రారంభించాం అంటే మన హోటల్లో ఇంకా ఉదయం సాయంత్రం టిఫిన్లు, అలానే సాయంత్రం పూట ఇంకా టిఫిన్తో పాటు మనం ఇంకా ఫాస్ట్ ఫుడ్ కూడా పెట్టామండి. ఫాస్ట్ ఫుడ్ అంటే నూడిల్స్ అలాగే అలాంటివి కాదు, మంచూరియా అలాంటివి కాదు.
అవి కాదు, కట్లెట్ మసాలా,
ఇంకా చెప్పు నువ్వేమంటే
కట్లెట్ మసాలా. మా ఊర్లో మసాలా అనేది ఫేమస్ అండి, పిల్లలంతా ఎగబడిపోతారు. అందుకని చెప్పేసి మసాలా అయితే ఈరోజు చేయడానికి కారం బూంది లేకపోతే కారం బూంది అయితే ఏందా
పాఠాలు చదువుతున్నాయింది చెప్పు.
కారం బూంది అయితే ఇంక ఈరోజు మేము చేయబోతున్నాము. కారపూస అంటారు, కారం బూంది అంటారు.
ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువ మసాలా సేల్ అవుతుంది. కానీ మనం నేను వినకొండలు తీసుకొస్తే కేజీ చాలా కాస్ట్ అవుతుంది. అందుకని మనకు సొంతంగా మన చేతుల ద్వారా మనం చేసుకుంటే చాలా బాగుంటుంది కదా రాజు అని చెప్పేసి ఇంకా ఈ రోజైతే కారబూంది చేయబోతున్నాం. కారబూందిలో కావాల్సిన ఏమేమో ఇంకా రాజకుమారి చెప్పింది. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఖచ్చితంగా ఒకటేనండి. ఈ చేయకముందు వచ్చేసి ఇంకా రాజకుమారి ఇంతాకేనండి ఇంకా గంట క్రితం మునక్కాయల పచ్చడి చేసింది అన్నమాట. మునక్కాయల పచ్చడి మన సబ్స్క్రైబ్ కోసం ఇంకా చేసింది. ఇంకా చాలా మంది కామెంట్ చేస్తున్నారండి ఇంకా పచ్చళ్ళు మాకు కూడా కావాలని చెప్పేసి.
బాబా
పడుకోపో పడుకోపో. సువాసిని మంచిగా దిగుతుందండి, చూడండి ఎలా దిగుతుందో. నేను వెళ్తున్నానండి, నా కూతురు పడుద్ది మళ్ళీ. ఏమా దా ఓకేనండి. ఇంకా సువాసిని అయితే ఇప్పుడు దాకా దిల్పాస్ తింది. ఇంకా మునక్కాయ పచ్చడి అయితే చేసిందండి. ఇంక ఇప్పుడు 2 days అవుతుంది. ఇంకా 2 రోజులు అయితే మునక్కాయ పచ్చడి అనేది చాలా బాగా ఏమంటారు ఊరిన తర్వాత టేస్ట్ చేద్దాం చెప్పేసి ఇంతవరకు మొక్క కూడా నోట్లో పెట్టుకోలేదు.
బాగా ఊరిద్ది.
ఇంకా మన సబ్స్క్రైబ్ కూడా చాలా మంది కావాలంటున్నారు పచ్చళ్ళు పంపిండి అని చెప్పేసి.
ఏస్ బాబా
ఇంకా ఏం లేదండి, ఇంకా మనం ఇంకా మీ దగ్గరికి పచ్చళ్ళు రావాలంటే ఇంకా డిటిడిసి అని కొరియర్ ఉంటుంది కదండి. ఇంకా ప్రతి ఊరికి ఉంటుంది ఒకటి. ఇంకా డిటిడిసి ఉంటే చాలు అంటే ఇంకా కొరియర్ మీ ఊరు వచ్చేసిద్ది. నేను త్వర త్వరగా అయితే ఇంకా కారబూంది చేద్దాము. ఇంకా పికిలు కావాల్సిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? చూడండి రాజకుమారి అన్నీ రెడీ చేసుకుంది. తెప్పల్లో మళ్ళీ పారిపోసారు. ఈ పిల్లలతో ఇంక ఇట్లా ఉండిద్దండి. ఇంకా నా నేలలోనే పడి మళ్ళీ డ్యాన్స్ చేస్తుంది.
నువ్వు తీయ అసలే.
రాయి కోపం ఎక్కేసింది ఇంకా. సరేనండి, ఇంక మళ్ళీ మొత్తం ఇంకా ప్రాపర్గా ఇప్పుడు ఎలా సర్దుకున్నాం మళ్ళీ అలా సర్దుకొని వీడియో మొదలు పెడదాం. దేనికి అరుస్తున్నావా అమ్మనే?
కర్ర ఏది?
అంతవా
కర్ర ఏది? ఏది? ఇదిగో. ఏంది కొడతావా? చేయి తప్పు.
యాడికి ఎండలో పోతుండు వాడు పడాలి దెబ్బ బాలే భయం లేదు, ఎందుకో తంతా విసిరేస్తండి. సరేనండి, ఇంకా పిల్లలతో ఇలా సందర్భంగా ఉంటుంది మాట. కొత్త చూస్తే లేక సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో బ్లాగ్స్ ఉన్నాయి, ప్రాంక్స్ ఉన్నాయి, మా తమ్ముడి మ్యారేజ్ వీడియోస్ ఉన్నాయి. ఇంకా రాజీ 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 పారిపోసింది.
స్టార్ట్ చేద్దాం మరి ఇక. ఓకేనండి, రాజీ ఇంకొక అరచెంబు నీళ్ళు తీసుకొని దీంట్లో పోసేసుకుంది. తర్వాత ఇంకేమేమి రెడీ చేసుకున్నావు?
శనగపిండి, బియ్య పిండి, సాల్ట్, దీనిలోనే కొంచెం సోడా ఉప్పు వేసా.
ఈ శనగపిండి, బియ్యం పిండి, సాల్ట్, సోడాపు కలిపావా? ఓకే.
ఇంకా శనగపిండి అనేది ఫస్ట్ టైం కదా ఈరోజు చేయడం.
ఏంది ఏంది ఊరుకో, అరే సాజు ఊరుకోనా? అరే అది చూడండి సువాసి నడుతా అంటుంది వాళ్ళ అన్నయ్యని. ఏ ఊరుకోరా ఊరుకో. రాజీ
శనగపిండి అయితే ఇంకో పావు కిలో వేసుకొని చేసుకుందాం అండి. ఇంకా ఈరోజు బాగా కుదురు,
పావు కేజీ ఏంది రాజీ, ఒక అర కేజో కేజో చెయ్యి.
ఫస్ట్ టైం కదా.
ఏం కాదులే చెయ్యి, నీ చేతులు ఏది చేసినా కూడా అది అమృతమే. కానీ ఏం తెగ తగలాడుతుంది వాళ్ళ అన్నయ్య మీద.
వాళ్ళిద్దరికి అసలు పడట్లా.
ఆదూదు దాదా. కానీ రాజీ
ఇంకా శనగపిండి అయితే వేసుకున్నాం కదండి. శనగపిండి వేసుకున్న తర్వాత బియ్య పిండి అన్న సాల్ట్ సోడా ఉప్పు వేసుకున్నాం.
ఇదేం పిండి?
బియ్య పిండి.
బియ్యం పిండా? ఓకే, కొంచెం క్రిస్పీ క్రిస్పీగా రావాలి కండి, అందుకని చెప్పేసి మనం బియ్యం పిండి వేసుకుంటాము. ఆడుడా ఆడిడి సువాసిని ఊయ్ వాళ్ళ అన్నమే తగాదాడుతుంది. అరే అమ్మాయి అరుతుందిరా నిన్ను.
అయ్యా కర్రోడా అంటుంది.
సాహసు అమ్మాయి అరుతుంది నిన్ను. నువ్వా?
అయ్యా అమ్మాయి నన్నావా?
అమ్మాయి తన్నిందంట నిన్ను.
అడిగిచ్చిందా? నువ్వేం చేసా?
ఊ వీళ్ళు తర్వాత పక్కన పెట్టిస్తారు కానీ తర్వాత.
సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి.
అబ్బాయి ఏం తగాదాడుతున్నాం మేమా? ఏం తగాదాడుతున్నావు అన్నయ్య?
అమ్మాయిని
ఏమన్నా అన్నయ్య? అబ్బో అన్నయ్యని బాగానే రక్కుతున్నావుగా, మళ్ళీ తగాదాడుతున్నావు.
అమ్మాయిని
దిగ్గోదు. అరే రే పడతావు పడతావు పడతామా? పైకి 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 ఎక్కు, పడతావు పైకి ఎక్కు. రాజీ మొత్తం పూర్తి కలిపేసావా?
మొత్తం కలిపేసిన తర్వాత వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి.
సరే కలిపే మరి. ఇక పిల్లలతో సందడి సందడిగా ఉంది రాజీ.
అవును,
నాకు ఎంతవరకు వచ్చింది?
మొత్తం కలిపేసినట్టే. కానీ నువ్వు పోయి అక్కడ ఆయిల్ పెట్టు, పొయ్యి ముట్టించేసి నూనె పెట్టు, నూనె వేడవుతుంది లోపు అయితే.
సరే పోయమంటేసి సరే. సరే పిల్లలిద్దరు ఇప్పుడు నిద్రపోతున్నారుగా, పిల్లలిద్దరు నేను నిద్రపుచ్చుతుంటే నేను పునుగులు చేసేసాను.
అవునా,
త్వరగా కానీ మరి బూంది ఇంకా
సరేనండి. బూందీ చేయడానికైతే ఇంక ఫస్ట్ అసలుకి ఎట్లా వస్తాయా లేదా అని చెప్పేసి ట్రై చేశాను అనమాట.
ఇలా వచ్చినాయి.
బాగానే వచ్చాయి, చూపిస్తాను. ఇంకా అలా కొంచెం పిండి వేసుకొని ఇలాగనవచ్చు, లేకపోతే గెంటి సహాయంతో గెంటితో అయినా తిప్పొచ్చండి. ఇలా కొడుతుంటే మొత్తం అనేది కారుతా ఉంది.
అలా సన్నగా ఇలా సన్నగా పూస వస్తుందండి, చాలా బాగుంటాయి ఇలా కూడా. దీనిలో కొంచెం వేరుశనగ పప్పు ఇంకా వేపుకొని తింటే భలే ఉంటుంది.
అవును, కొంచెం కారం సాల్ట్ అన్నీ కలుపుకొని.
రాజకుమారి అలా పైన పోసుకొని ఇంకా అలా ఎదిలిస్తుంటే నేనేమో ఒక గంట తీసుకొని ఇంకా తోడుతున్నాను మళ్ళీ, అంటే తీస్తున్నాను ఎమ్మంటే మళ్ళీ మాడిపోకుండా ఉంటాయని.
అవును, ఇంక తీసే.
బూందీ అసలు మార్కెట్లో కొనలేమండి, చాలా రేటు ఉంది. ఇంక ఇలా సెపరేట్గా మనం చేసుకున్నాం అనుకో.
అవును, ఇలా పిండి తెచ్చుకొని ఇంట్లో ట్రై చేసుకోవచ్చు, బాగా వస్తున్నాయి కదా.
అవును,
సన్న పూస,
దీంట్లో కొంచెం మళ్ళీ కారం, ఉప్పు, చునులపాయి వేయాలి.
సాల్ట్ అలానే పల్లీలు వేపి వేసుకుంటే బాగుంటుంది. ఏదే బజ్జీలు అట్లే.
రాజీ ఇదిగోండి కారం బూంది మాత్రం చూస్తుంటే నూరిపోతుంది. తర్వాత ఇంకా మిగతా ప్రాసెస్ చూద్దాము. శాఖ మాత్రం మామూలుగా లేదు. ఓకే అండి, ఇంకా బూందీ మాత్రం సూపర్గా ఉంది. నోట్లో వేసుకుంటే కరకరలాడిద్ది అనుకుంటా. ఇంకా కొట్టు పైన ఇట్టు ఇటు ఊపు, దాన్ని కొట్టాల్సిన పని లేదు. సరే అటు చేసినా కూడా వస్తుందిలే. సరేనండి, తర్వాత ఇంకా కరివేపాకు అలానే చున్నులపాయి కారం ఉప్పు మొత్తం కలిపేటప్పుడు చూద్దాము. ఓకేనా? కారం బూందీ మాత్రం ఇంకా వేరే లెవెల్లో ఉండిపోతుంది. అండి ఇంకా కారం బూందీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూస్తే నూరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇంకా కరివేపాకు కూడా నూనె లేపేసి పల్లీలు కూడా ఇంకా వేపేసి అనమాట. ఇంక వేసేసుకుందాము. తర్వాత పుట్నాలు కూడా వేసుకుందాం దీంట్లో. మామూలుగా ఇంకా సింపుల్గా వేసేసాను. తర్వాత వచ్చేసి ఇంకా వీటిలోకి టేస్ట్ కోసం ఇంకా కారం ఉప్పు రెండు వేసేద్దాము. ఓకే సరేనండి, ఇంకా శుభ్రంగా కలిపేసుకోవడమే.
కలిపేసుకుంటే ఇంకా లైన్లోకి వచ్చేసిద్ది మన కారం బూంది. ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ ఇంకా పెడితే భలే ఉంటుంది. దీనిలో కొంచెం ఉల్లిపాయ, కొంచెం నిమ్మకాయ, ఇంకా చిన్న చిన్న ముక్కలు కలుపుకొని ఉల్లిపాయలు సన్నగా తరుగుకొని ఇంకా దీనిలో కలుపుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉండిద్ది. ఇంకా అదేండి చూసారుగా, మనకైతే ఇంకా మంచి కారం బూంది రెడీ అయిపోయింది. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మనకి ఇది వచ్చేసి ఇంకా షాప్లోకండి. మన సాయంత్రం పూట ఇంకా స్నాక్స్ చేస్తున్నాం కదా, సాయంత్రం పూట పానీపూరి మసాలా చేస్తున్నాం కదా, అందుకని వాటిలోకి అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలు మాత్రం వదిలిపెట్టుకుని తింటారు, చాలా బాగా వచ్చింది. ఇంకా షాప్ కాడికి వెళ్ళిపోదాం. ఓకేనండి. ఇంకా పునుగులు అలానే గారెలు ఇంకా మీకు బ్యాక్ కెమెరా చూపిస్తే చూడండి అర్థమైపోయింది. ఇదిగోండి ఇంకా పానీపూరి, ఇంకా చూడండి ఎలాగుండి పూరీలు మాత్రం సూపర్గా ఉండి చూస్తుంటేనే. తర్వాత వచ్చేసి కట్లెటు, తర్వాత ఇగో గారెలు, తర్వాత పునుగులు కింద అడుగునుండే. ఇంకా ఈ త్వరగా సర్దుకొని ఇంకా తీసుకొని పోవడమే. ఇంకా రాజకుమారి ఇంకా ఎక్కడ పనులు అక్కడే, ఇంకా సందర్భంగా సామాన్లు ఇవన్నీ ఉండేయండి. ఇంకా ఏం శుభ్రంగా అంట్లు తోమేసుకొని ఇల్లు మొత్తం శుభ్రంగా ఊడ్చి తుడుచుకొని ఇంకా సెంటర్కి వస్తే వచ్చిద్ది, లేకపోతే సాయంత్రానికి అన్నం కూరలు ఇవన్నీ ఇంకా రెడీ చేసిద్ది అన్నమాట. మనమే షాప్ కాడికి వెళ్ళిపోదాం, ఓకేనా? ఇంకా మా కష్టానికి ఒక లైక్ కొట్టినండి. ఇంకా కనీసం 3 గంటలు పట్టింది. ఇంకా పోయి సెకండ్ రాజు గంటన్నరకు వస్తాడు, నేను గంటన్నరకు వస్తాడు. అలా మళ్ళీ ఇద్దరి పిల్లల్ని పెట్టుకుంటూ ఇంకా మన ఛానల్లో చాలా చాలా వీడియోస్ ఉంటాయి. ఇంక మీరు సపోర్ట్ చేయాలనుకుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టండి. ఇంకా మరొక నలుగురికి మీ సహాయం వల్ల ఇంకా పుషప్ అయింది వీడియో కూడా, సరేనా? కారబూంది మాత్రం సూపర్గా ఉంది. కామెంట్ సెక్షన్ ఎలాగుందని చెప్పేసి కామెంట్ చేయండి. ఆగనండి, ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే మీకు ఇంకా ఫస్ట్లోనే ఎంట్రన్స్లోనే ఇంకా రాజకుమారి మునక్కాయ పచ్చడి చేసిందని చెప్పేసి ఇంకా చెప్పేకండి. ఇంకా ఈ రోజుకి 3 రోజులు అవ్వస్తుంది. ఇంకా పచ్చడి మాత్రం బాగా ఊరి చాలా బాగుందన్నమాట. మీకు ఆ పచ్చడి చూపించింది, మీకు ఫస్ట్లో చూపించింది ఇంకా ఆ రోజు చేసిందేనండి. తర్వాత 2-3 రోజుల తర్వాత ఇంకా కొంచెం నూనె అనేది పైకి వచ్చి ఇంకా పచ్చడి బాగా ఊరి రుచిగా టేస్ట్ మాత్రం సూపర్గా ఉండిద్ది. ఇంకా ఈ రోజుకి 3 రోజులు వస్తుంది. ఇంకా రాజకుమారి మనకి పచ్చడి ఒకటే కాదండి, ఇంకా టమాటా పచ్చడి, చింతకాయ పచ్చడి, ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పండు మిరియాల పచ్చడి, ఇంకా ఇలాంటి చాలా రకాలు ఉండే. ఇంకా దాంట్లో ఫేమస్ ఏంటంటే ఇంకా చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి ఇవి కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర అయితే. ఇంకా రాజకుమారి ఇంకా పికిల్ బిజినెస్ అని చెప్పేసి ఇంకా పచ్చళ్ళు అయితే మేము అయితే సేల్ చేస్తున్నాం అండి. మీరు ఎవరికైనా కావాలనుకుంటే ఇంకా కామెంట్ సెక్షన్లో ఇంకా అలానే ఇంకా మీకు ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తారండి, దాన్ని కాంటాక్ట్ అవ్వండి. దాంట్లో ఇంకా మెసేజ్ చేస్తే నేను ఇంకా రెస్పాన్స్ అయ్యి మీకు దాని గురించి పూర్తి డీటెయిల్స్ చెబుతాను. అలానే ఇంకా ఎలా పంపిస్తానంటే డిటిడిసి ఇంకా ప్రతి ప్రాంతానికి ఉండిద్ది కండి డిటిడిసి, కొరియర్ ద్వారా మీకు ఇంకా ఇంటికైతే డోర్ స్టెప్ అయితే వచ్చేసిద్ది. లేకపోతే డిటిడిసి ఆఫీస్ కాడికైనా ఇంకా పికిల్స్ వచ్చేస్తాయి. ఎవరికైనా ఆసక్తి కలిగి ఇంకా రాజకుమారి పచ్చళ్ళు కావాలంటే ఇంకా మీకు చెప్పేకండి, ఒక పచ్చడి కాదండి, అన్ని పచ్చళ్ళు ఉండి. కానీ మీరు ఆర్డర్ చేసి పలానా పచ్చడి చెయ్యండి అని చెప్తే అంటే ఇంకా ఫోన్ ఇంకా వాట్సాప్ చేసి ఏమంటే మాకు చికెన్ పచ్చడి కావాలి 1 కేజీ, ఒక అర కేజీ కావాలి, లేకపోతే టమాటా పచ్చడి కావాలి, పండుమిరపకాయల పచ్చడి కావాలి, ఇలాగా ఇంకా వాట్సాప్ చేసి మీరు మీరు చెప్తే ఇంకా దాని ప్రకారం మేము ఒక వారంలోనే మీకు ఎమ్మటనే ఇంకా మీ ఇంటి ముందుకు వచ్చేసిద్ది అన్నమాట. మీరు ఇంకా ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేసేయండి, ఓకేనా? ఇంకా ఈ వీడియో ఎలా ఉందని చెప్పేసి ఇంకా కామెంట్ సెక్షన్లో చెప్పండి. రాజకుమారి నూతనంగా ప్రారంభించిన ఈ పికిల్ బిజినెస్కి ఏం పేరు పెట్టాలో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే రాజకుమారి రాజీ పచ్చళ్ళు అని పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. రాజకుమారి ఇంకా మునక్కాయ పచ్చడి ఎలా చేసిందని చెప్పేసి ఇంకా వ్లాగ్ అయితే ఉందండి మన మెయిన్ ఛానల్లో ఇస్మార్ట్ నారాజ్ వ్లాగ్స్లో పోస్ట్ చేశాను, కావాలని చూడండి. ఇంక మీ కళ్ళ ముందు ఏ పచ్చళ్ళు అయినా కానీ మీ కళ్ళ ముందు చేసి జెన్యూన్గా ఇంకా వర్త్గా మీ కళ్ళ ముందు చేసి ఇంకా పచ్చళ్ళు అయితే పంపిస్తామండి, సరేనా? ఇంకా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, పచ్చళ్ళు కావాలంటే వాట్సాప్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.